నాకైతే పూర్తి నమ్మకం ఉంది, రేవంత్ రెడ్డి గారు పాలమూరు బిడ్డ, పాలమూరు బిడ్డగా ఆయన ఇచ్చిన అన్ని హామీలు నెరవేరుస్తారంటని. ఎందుకంటే ముఖ్యంగా ఆరు హామీల గురించి చెప్తే మేము అధికార పక్షం సభ్యులనైతే ఒకటి అడగదలుచుకుంటున్నా, మీరు ఇచ్చిన హామీలు రెండు రోజులు లేట్ అయినా సరే, కానీ ఏదైతే తులం బంగారం చెప్పిర్రో మీరు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అప్పటి నుంచి అంటే ఇంకొక ఆరు నెలలకి ఇవ్వండి, ఇంకొక సంవత్సరంకి ఇవ్వండి, కానీ మీరు ఏదైతే డిసెంబర్ తొమ్మిది తారీఖు చెప్పిరో ఆ రోజు నుంచి కళ్యాణం జరిగిన ప్రతి ఒక్కరికి తులం బంగారం ఒక సంవత్సరం లేట్ అయినా మీరు ఇప్పిస్తారు, మీరు మాట కట్టుబడి ఉంటారంట అని చెప్పి అనుకుంటున్నాం. అలాగే మా పాలమూరు బిడ్డగా రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్లో హామీ ఇచ్చిన విధంగా అంటే దగ్గర దగ్గర నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు. ఆ నాలుగు వందల ఇరవై హామీలు నేను దాని గురించి క్షుణ్ణంగా మాట్లాడాలంటే మా చైర్మన్ గారు చూస్తారు, టైం అయిపోతుందంటని, కాబట్టి కొన్నిటి గురించే చెప్తా. ఏ స్కీమ్ గురించి మీరు అధికారంలోకి అంటే ఎన్ని స్కీమ్ల గురించి మీరు అధికారంలోకి వచ్చి ఎన్ని స్కీమ్ల గురించి మీరు అధికారం రాగానే స్టార్ట్ చేస్తామంట అని చెప్పారు. అంటే రైతు రుణమాఫీ చెప్పారు. సరే, లక్ష రూపాయల రుణమాఫీ అయినా సరే, రేపు పొద్దుగాల రెండు లక్షల రుణమాఫీ అయినా సరే, ఆ మాఫీ అయ్యే వరకు ఇంట్రెస్ట్ పైసలు ఎవరు కడతారు? ఎందుకంటే నర్సాపూర్లో మొన్న అక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు చెప్పారు, లక్ష రూపాయల రుణమాఫీ అంటారు కానీ తొమ్మిది వేలు ఇంట్రెస్ట్ కట్టాలి ఈ ఎనిమిది నెలల కాలానికంటే అని చెప్పి చెప్తున్నారు. మళ్ళీ ఆ రుణమాఫీ ఆ ఇంట్రెస్ట్కు వర్తిస్తుందా వర్తించదా ఒక క్లారిటీ లేకుండా ఉన్నది. అంటే అనుభవజ్ఞులైన కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ అభివృద్ధి చెందిందో లేదో వారి విఘ్నతకే వదిలిపెట్టేస్తున్న కాంగ్రెస్ వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళు చెప్పగలుగుతున్నారు, తెలంగాణ రాకముందు ప్రజల అవసరాలు కానీ ఆర్థిక పరిస్థితులు కానీ ఎట్లుండాలంటే రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఎవరైనా ఇంట్లో ఆడపిల్ల పెళ్లి కావాలంటే ఏ విలేజ్లో అయినా సరే ఒక రెండు మూడు ఎకరాలు అమ్మే పరిస్థితి ఉండే. అలాంటిది కేసీఆర్ గారు పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఈరోజు పరిస్థితుల్లో అంటే మొన్న బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నన్ని రోజులు ఒక ఎకరా అమ్ముకుంటే ఒక గుంట పైసలు అమ్ముకుంటే కూడా పెళ్ళిళ్ళు అయ్యే పరిస్థితికి తెచ్చిరంటే నిజంగా మా మాజీ ముఖ్యమంత్రి వర్యులకు ధన్యవాదాలు. ఎందుకంటే హైదరాబాదే అన్నిటికంటే సేఫెస్ట్ ప్లేస్, అన్ని విధాలుగా మంచిగా ఉంటుందంటని చెప్పి ప్రపంచానికి తెలియజెప్పిన మా అధినాయకత్వం వాళ్ళపైన నమ్మకంతో ఇన్వెస్ట్మెంట్లు పెట్టిర్రు, పెట్టుబడులు పెట్టిర్రు. అంటే కోట్ల రూపాయల భూములు కూడా, అంటే కోట్ల రూపాయలు వందల కోట్లు కూడా గవర్నమెంట్ వాల్యుయేషన్లో అంటే ఆ రోజు వేలం పాట వేస్తే వందల కోట్ల కూడా కొన్నారంటే మనము ఎంత ఆర్థికంగా డెవలప్ అయినామో దాన్ని బట్టి మనం చెప్పొచ్చు. కానీ ముఖ్యంగా వెంకట్ గారు ఉన్నారు, ప్రజా సమస్యలపైన కొట్లాడినందుకు ఎనభై ఎనిమిది కేసులు అయినాయి అన్నారు. కానీ సంతోషం, మీరు ఒక మంచి పదవులకు వచ్చారు, కొట్లాడినందుకే అన్ని కేసులు ఉన్నందుకే మీకు పార్టీ అధినాయకత్వం గుర్తించింది, ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చింది. కానీ మీరు ఏవైతే హామీలు ఇచ్చిరో, అంటే స్టూడెంట్స్ కానీ ఎంప్లాయీస్ కానీ రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామంటని చెప్పి చెప్పిరో, మీరు సాధ్యమైనంత వరకు అంటే ఎనిమిది నెలలు అయిపోయింది, ఇంకొక నాలుగు నాలుగు నెలలైనా సరే ఆ రెండు లక్షల ఉద్యోగాలు మీరు భర్తీ చేస్తారంట అని చెప్పి సభాముఖంగా ఒకసారి మళ్ళీ అడుగుతున్నా. ఎందుకంటే ఉద్యా విద్యార్థి దశ నుంచి వచ్చినాం, పదేళ్ళు కొట్లాడినామంటని చెప్పి మీరు చెప్పారు. ఎగ్జామ్ ఎగ్జామ్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం
కానీ కానీ నవీన్
వెంకట్ గారు వెంకట్ గారు వెంకట్ గారు చాలా చాలామంది కాంట్రాక్ట్ బేస్లో ఉన్నారు.
ప్లీజ్
వెంకట్ గారు, మీ మీరు చెప్పిన దానికి నేను ఒక సమాధానం చెప్పగలుగుతాండి.
మధ్యలో మాట్లాడదు అంటే ఆయన కంప్లీట్ చేయనియండి, ఇప్పటికీ ఆరు అయిపోయింది.
చాలామంది కాంట్రాక్ట్ పద్ధతులు ఉన్నారు, వాళ్ళని రెగ్యులరైజ్ చేసి ఏదైతే కాంట్రాక్ట్ పద్ధతి ఉన్నారో, వెంకట్ గారు, చైర్మన్ గారు, మీ సభాముఖంగా అంటే మీ ద్వారా తెలియజేసుకుంటున్నా నేను, కొత్త ఉద్యోగాలు ఏ నీకు లేట్ అయితే ఏవైతే కాంట్రాక్ట్ బేస్లో ఇప్పటివరకు చాలామంది ఉన్నారో వాళ్ళందరినీ రెగ్యులరైజ్ చేయండి.
ఎప్పుడైనా నవీన్ naveen kumar reddy గారు, గౌరవ సభ్యులకు నేను చెప్పేది ఏంటంటే, సభలో ఉన్నటువంటి సభ్యుల పేరు ఎత్తితే వాళ్ళు మాట్లాడే అవకాశం వస్తుంది.
రెగ్యులర్
మీరు దయచేసి ఎవరు కూడా సభలో ఉన్నటువంటి సభ్యుల గురించి పేరెత్తి మాట్లాడకండి, నెంబర్ వన్. నెంబర్ టూ, సభలో లేనటువంటి వ్యక్తుల గురించి కూడా మాట్లాడడానికి అవకాశం లేదు. అది ప్లీజ్. కానీ
అంటే చైర్మన్ గారు చెప్పిర్రు, కానీ బడ్జెట్లో వాళ్ళు ఇచ్చిన హామీలు సభలో లేని లేనప్పుడు మాట్లాడొద్దంటే మళ్ళీ వాళ్ళు హామీలు ఇచ్చినప్పుడు బడ్జెట్ సమావేశాలు జరిగినప్పుడు ఇక్కడ వచ్చి కూర్చుంటే, అంటే ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారు వచ్చి సీట్లో కూర్చుంటే ముఖ్య ముఖ్యమంత్రి గారు అంటే నేను సంబోధిస్తున్నాము, మా పాలమూరు బిడ్డ అయినందుకు అభినందిస్తున్నాం.
ముఖ్యమంత్రి గారు అని చెప్పు, తప్పులేదు,
కానీ సభ్యులు ఏముంటే చెప్పాలంటే మళ్ళీ ముఖ్యమంత్రి గారిని రమ్మనండి, ఖచ్చితంగా సభ్యుల గురించి అంటే ఆ సభ్యులు ఉన్నప్పుడే మాట్లాడాలంటే ముఖ్యమంత్రి గారు అటెండ్ కావాలి.
అది దానికి నేను తప్పు పట్టట్లేదు
అటెండ్ అయితే నేను దాని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతా.
కాదయ్యా, నేను చెప్పేది మీరు అర్థం చేసుకొని.